అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు శని త్రయోదశి, అంటే అక్టోబర్ నాలుగవ తేదీ శనివారం మనకు త్రయోదశి. అంటే శనివారం రోజు వచ్చిన త్రయోదశిని శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి రోజున మనం శని ప్రదోషంగా కూడా చెప్పుకుంటారు. అంటే త్రయోదశి రోజున వచ్చే సాయంత్రం వచ్చే ఒక ప్రదోషకాలం అని ఉంటుంది. అది నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు ఉన్న ప్రదోషకాలం. అంటే పాల సముద్రం చిలికేటప్పుడు అందులో వచ్చిన హాలాహలాన్ని శివుడు కంఠంలో పెట్టుకొని నంది నంది యొక్క రెండు కొమ్ముల మధ్య నాట్యమాడే సమయాన్ని మనం ప్రదోషకాలం అంటాడు. అంటే ఇది త్రయోదశి. త్రయోదశి రోజున సాయంత్ర సమయంలో నాలుగున్నర నుంచి ఆరు గంటల ఉన్న సమయంలో ఈ యొక్క ప్రదోష సమయం అని చెప్పి చెప్పుకుంటారు. ఈ సమయంలో శివ శివుని గుడికి వెళ్ళి శివుని ఆరాధన, అభిషేకం ఇవన్నీ చూసినప్పుడు మనకున్న దోషాలు అనేవి తొలగిపోతాయి. అందులో మనకు ఈ ప్రదోషకాలం అంటే ఈ ప్రదోష సమయం అనేది మనకు రేపు రావటం, శనివారం రావటం ఒక విశేషం. అంటే శని త్రయోదశిని రావటం ఒక విశేషం. మనకు సంవత్సరంలో నెలకి రెండు సార్లు త్రయోదశి వస్తుంది. అంద అలా మనకు ఈ యొక్క త్రయోదశి అనేది సంవత్సరంలో ట్వంటీ ఫోర్ టైమ్స్ ఇరవై నాలుగు సార్లు అనేది వస్తూ ఉంటుంది. ఈ ఇరవై నాలుగు సార్లు ఈ సంవత్సరంలో ఒకటో రెండో సార్లు అంతే తప్ప మిగతా టైంలో నార్మల్లో వస్తుందన్నమాట. శనివారం రావటం చాలా అరుదు, ఒకటి రెండు సార్లు తప్ప రావటం చాలా అరుదు. కాబట్టి మనకు ఈ అక్టోబర్ నాలుగవ తేదీన శని త్రయోదశి వచ్చింది. ఈ యొక్క ప్రదోష కాలంలో మనం చేయవలసిన ఒక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం అనేది మనం చేసినప్పుడు మనకున్న కష్టాలు దుఃఖాలన్నీ తొలగి, అప్పుల బాధలు ఇలాంటివన్నీ తొలగి, ఆదాయం అలాగే లక్ష్మీ కటాక్షం, భగవంతుని అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక ఆ పరిహారం ఏంది, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మనకు రేపు శని త్రయోదశి అనేది మధ్యాహ్నం రెండున్నర నుంచి ఆరంభమవుతుంది కాబట్టి సాయంత్రం ప్రదోష సమయం అనేది బేషుగ్గా మనం ఉపయోగించుకోవచ్చు. ఈ ప్రదోషకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల ఉన్న సమయంలో మీరు వీలైతే ఖచ్చితంగా మా శివుడి శివుని గుడికి వెళ్ళి ఆ అభిషేకం అనేది చూసినప్పుడు చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే మనం గుడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నా లేదా ఇంట్లోనే మనం చేసుకోగలిగే ఒక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారానికి మనకు పచ్చకర్పూరం అలాగే కొంచెం ఒక రెండు అంగుళాల దాల్చిన చెక్క అవసరం. ఇక ఇది ప్రదోష కాలంలోనే చేయాలంటే ఈ యొక్క ప్రదోష సమయంలో చేస్తే చాలా మంచిది. అంటే రేపటి రోజున సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు ఉన్న ఈ సమయంలో చేస్తే చాలా మంచిది. కొందరు వర్క్కి వెళ్ళే వాళ్ళు మాకు ఆ సమయంలో కుదరదండి అనుకున్న వాళ్ళు ఏడు గంటల పైన మీరు తొమ్మిది గంటల లోపల ఎప్పుడైనా కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. చాలా సులభమైన పరిహారం అండి, అందరూ చేసుకోదగ్గదే. ఇక ఈ పరిహారానికి మనకు ఒక స్పూన్ పచ్చకర్పూరం, అలాగే ఒక రెండు అంగుళాల దాల్చిన చెక్క. దాల్చిన చెక్క అనేది చాలా పవర్ఫుల్ అయిన ఒక తాంత్రిక పరిహారాల్లో ఒక వస్తువు, మనకు ధన ఆకర్షణీయమైన ఒక వస్తువు, లక్ష్మీ కటాక్షాన్ని కల్పించే ఒక వస్తువు అని చెప్పుకోవచ్చు. ఇక పచ్చకర్పూరం అనేది చాలా చాలా పవర్ఫుల్ అయిన మన ఇంట్లో ఉండదగిన ఒక వస్తువు అని చెప్పుకోవచ్చు. ధన ఆకర్షణ శక్తి, అలాగే లక్ష్మీ కటాక్షం, భగవాన్ అనుగ్రహం, దైవిక శక్తిని గట్టిగా తీసుకొచ్చే పచ్చకర్పూరాన్ని ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉంచుకోవాలండి. కాబట్టి ఈ రెండు వస్తువులు మనం ఈ పరిహారానికి వాడుతున్నాం. ఒక ప్రమిది కానివ్వండి, లేదా ఒక చిన్న గిన్నె కానివ్వండి, లేదా ఒక చిన్న ప్లేట్ కానీ తీసుకొని ఇందులో మీరు పచ్చకర్పూరం అనేది పెట్టేసేయండి. పచ్చకర్పూరం ఒక స్పూను లేదా ఒక ఐదారు బిళ్ళలు అనేది పెట్టండి. తర్వాత దాల్చిన చెక్క రెండు అంగుళాలు ఉంటుంది కదా, ఈ దాల్చిన చెక్క పైన మీరు పెన్ను, మార్కరు, హైలైటర్ దేంతోనైనా సరే ఓం నమ శివాయ అనే ఒక మంత్రాన్ని, స్వామి నామాన్ని రాయండి. ఓం నమ శివాయ అనే ఒక నామాన్ని దాల్చిన చెక్క పైన రాసుకోండి. రాసి ఆ పచ్చకర్పూరం పైన అనేది పెట్టేసి మీరు ఆ పచ్చకర్పూరం దాల్చిన చెక్క మీద సి ఓం నమ శివాయ అని రాసి ఉన్న ఆ దాల్చిన చెక్కను చేతిలో పట్టుకొని మీరు మనస్ఫూర్తిగా మీకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి అంటే బాధలు, కష్టాలు, ఇంట్లో ఉన్న ఆరోగ్య సమస్యలు, చికాకులు, గొడవలు, అప్పుల బాధ, ఇలాంటివన్నీ కూడా ఏదైతే నెగిటివిటీ అనేది ఉంటుందో ఆ నెగిటివిటీ అంతా కూడా తొలగిపోవాలి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి, దైవిక శక్తి మా ఇంట్లో నెలకొలాలి అని మీ ఇంట్లో మనస్ఫూర్తిగా కోరుకోండి. అదేవిధంగా ఆ రెండు వస్తువులు పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదులు కూడా తిరగండి. తిరిగిన తర్వాత ఒక జిప్లాక్ కవర్ కానీ లేదా ఒక పేపర్లో కానీ ఆ రెండింటిని మడిచి మీ దే మీ పూజ గదిలో పెట్టేసేయండి. వెంకటేశ్వర స్వామి ముందు కానీ, లేదా శివుడి ఫోటో ఉంటే శివుడి ఫోటో ముందు కానీ, లేదా మీ పూజ గదిలోనూ ఏదో ఒక కార్నర్లో అనేది పెట్టుంచేసేయండి. ఈ పరిహారం చేసే ముందు మీ ఇంట్లో పూజ గదిలో దీపం వెలిగేలా చూసుకోండి. దీపం పెట్టుకొని ఈ పరిహారం అనేది చేసుకోండి. పీరియడ్స్ టైంలో చేయకూడదండి, కాబట్టి చక్కగా స్నానం చేసి ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇది కనీసం మీ ఇంట్లో ఒక ట్వంటీ వన్ డేస్ అయినా ఫార్టీ ఎయిట్ డేస్ అయినా సరే అలాగే ఉంచుకోవచ్చు. తర్వాత మీరు ఎవరు తొక్కని ప్లేస్లో కానీ పారే నీళ్ళలో కానీ డిస్పోజ్ చేసేయచ్చు. ఇది బీరువాలో పెట్టుకోవాలంటే బీరువాలో అయినా పెట్టుకోవచ్చండి, లేదు అంటే మీ పూజ గదిలోనే ఒక దగ్గర అయినా పెట్టుకోవచ్చు. జిప్లాక్ కవర్ లేదా ఒక పొట్ల పేపర్లో పొట్లంలా కట్టి ఒక కార్నర్లో అనేది పెట్టేసేయండి. కొద్ది రోజులకి పచ్చకర్పూరం ఆవిరయ్యే అవకాశం ఉంది. ఆవిరైతే కూడా నో ప్రాబ్లం, అది కరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి.
ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేసుకోండి. ఒకవేళ ఒక ట్వంటీ వన్ డేస్ లేదా ఫార్టీ వన్ ఫార్టీ ఎయిట్ డేస్లో ఆ పచ్చకర్పూరం ఆ కరిగిపోయేసి అంటే ఆవిరైపోయి దాల్చి చెక్క మాత్రమే ఉంది అనుకోండి, అలాంటప్పుడు మీరు ఎవరు తొక్కని ప్లేస్లో అనేది అది పడేసేయచ్చు, లేదా పారే నీళ్ళల్లో వదిలేసేయచ్చు. మళ్ళీ మరొక త్రయోదశి కానీ మరొక మంచి రోజు ఇలాంటి పరిహారం అనేది మీరు చేసుకోవచ్చు. మీకు శివుని అనుగ్రహం, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం, ఆ మహావిష్ణు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీ కష్టాలు తీరి ధన ఆకర్షణీయంగా మీ ఇంట్లో రావటం, ఎక్కువ అవకాశాలు రావటం మీకు జరుగుతుంది. ఈ చిన్న పరిహారం చేసి మీ యొక్క సమస్యలు తీర్చుకుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.